Posani Krishna Murali అరెస్టుపై ఉత్కంఠ వీడటం లేదు. బుధవారం హైదరాబాద్లో పోసానిని అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు. పోసానిపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ భక్తవత్సలం నోటీసు జారీ చేశారు. పోసానిని రాజంపేట కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. విచారణ తర్వాత పోసానిని సంబేపల్లి పిఎస్కు తీసుకువెళ్తారా, ఓబులవారిపల్లి తీసుకొస్తారా, లేకపోతే వైద్య పరీక్షల నిమిత్తం కడప కోర్టుకు తీసుకెళ్తారా అని టెన్షన్ నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. Srinivas.
దాదాపు 15 గంటలు కావస్తున్న పోసాని అరెస్ట్ మీద కూడా ప్రస్తుతం ఉత్కంఠ వేయడం లేదని చెప్పవచ్చు. ఏదైతే నిన్న ఆయన నివాసంలో అన్నమయ్య జిల్లా పోలీసులు కూడా ఆయన అదుపులోకి తీసుకొని నోటీసు సర్వీస్ చేసిన అనంతరం కూడా ప్రస్తుతం రాజంపేట మేజిస్ట్రేట్ కోర్టు ముందు కూడా హాజరుపరుస్తామని చెప్పి ఆ నోటీసులు కూడా క్లియర్ గా పొందుపరిచారు ఎస్ఐ భక్తవత్సలం. ప్రస్తుతం ఇప్పటికి దాదాపు 15 గంటలు కాస్తున్నప్పటికీ కూడా ఇటు ఓలాపల్లిలో ఏదైతే కేసు నమోదైందో ఆ పోలీస్ స్టేషన్ కూడా తీసుకురాకపోగా ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ఏ పోలీస్ స్టేషన్ ఎక్కడున్నారు అనేది కూడా కొంచెం ఉత్కంఠగా కూడా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఏదైతే ఓబరాపల్లె మండలానికి చెందినటువంటి జోగినేని మణి అనే వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా పవన్ కళ్యాణ్ తమ అదే నాయకుడు పవన్ కళ్యాణ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి పోసాని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన ఫిర్యాదు చేసినప్పటి నుంచి కూడా దాదాపు కుటుంబ ప్రభుత్వంలో అది ముందడుగు వేసిందని చెప్పవచ్చు. ఏదైతే ఫిర్యాదుదారు ఫిర్యాదు మేరకు కూడా ప్రస్తుతం ఎస్ఐ భక్తవత్సలం కూడా నేరుగా పోసాని ఇంటికి వెళ్లి కూడా నేను రాత్రి 8:45 కూడా ఆయన అదుపులోకి తీసుకొని అన్ని జిల్లాకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారని చెప్పి తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఆయన వైద్య ఏదైతే సమాచారం ఉందో ప్రస్తుతం ఆయన ఒక పక్క ఓబరాపల్లి పోలీస్ స్టేషన్ తీసుకువస్తారా, లేదంటే సంబపల్లికి తీసుకెళ్తారా, లేదంటే కడప కోర్టుకు ఏదైతే తీసుకుని వస్తారనేది కూడా ఉత్కంఠ కూడా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఈ జరిగినటువంటి తతంగం మీద కూడా ప్రస్తుతం ఇటు వైసీపీ శ్రేణులు కూడా చాలా తీవ్రంగా మండిపడుతున్నారు. ఒక అనారోగ్యం గురైనటువంటి పోసాన్ని కూడా తీవ్రంగా ఇబ్బందులు పాలు చేస్తున్నారని చెప్పి కూడా కడప జిల్లా వైసీపీ నేతలు కూడా పెద్ద ఎత్తున కూడా స్పందించడం జరిగింది. ఇప్పటికే ఏదైతే రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి కూడా దీని మీదుగా తీవ్రంగా స్పందించడం జరిగింది. పోసానికి ఆరోగ్యం బాగాలేనప్పటికీ కూడా ఆయన చెప్తున్నప్పటికీ కూడా పోలీసులు వీళ్ళు పట్టించుకోకపోగా నేరుగా బలవంతంగా ఆయన్ను తీసుకొచ్చే ప్రయత్నం చేశారని చెప్పి అక్రమ కేసులు బనాయించి కూడా ప్రస్తుతం వైసీపీ గతంలో సేవలు చేసినటువంటి ప్రముఖుల మీద కూడా దాడులు తెగబడుతున్నారని చెప్పి కూడా ఆయన తీవ్రంగా పదజాలంతో చెప్పడం జరిగింది.
Okay right okay right
అయితే ప్రస్తుతం ఏదైతే పోసాని ఎపిసోడ్ లో ప్రస్తుతం మరి కొంత కాలం కూడా మరికొన్ని గంటలు కూడా వేచి చూసే అవకాశం ఉంది.
okay right
ఇప్పటికీ కూడా ఎక్కడున్నారు పోసాని కూడా అనేది కూడా కొంచెం సస్పెన్స్ గా ఉండే అవకాశం ఉంది.
okay right, thank you Srinivas.